మీ లైఫ్లో మీరు ఈ ఇద్దరు వ్యక్తుల్లో ఎవరో ఒకరు అవ్వచ్చు. ఫస్ట్ పర్సన్, ఇతను ఒక రూమ్లోకి వెళ్తాడు అండ్ అంటాడు, హలో ఎవ్రీవన్, నేను వచ్చేసా అని. అండ్ ఇలాంటి వారికి అసలు ఎవ్వరు కూడా అటెన్షన్ ఇవ్వరు, వీళ్ళని ఎవ్వరు పట్టించుకోరు. సెకండ్ పర్సన్, ఇతను ఒక రూమ్లోకి ఎంటర్ అవ్వగానే రూమ్లో ఉన్న ప్రతి ఒక్కరు అరుస్తూ అంటారు, ఆ ఫైనలీ ఇతను వచ్చేసాడు అని. ఇలాంటి వారి కోసం ప్రతి ఒక్కరు ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ నేను గ్యారంటీ ఇస్తున్నా, ఈ వీడియో కంప్లీట్ అయ్యేసరికి మీరు కూడా సెకండ్ కేటగిరీలోకి వస్తారు. ఫ్రెండ్స్, ఇవాటి ఈ ఎపిసోడ్లో మనం కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుసుకోబోతున్నాం. నెంబర్ వన్, ఎదుటి వారితో రెస్పెక్ట్ పొందడానికి ఎలా మాట్లాడాలి? సెకండ్, ఇంకా నువ్వే చెప్పు కాకుండా ఏం మాట్లాడాలి మీ మాటలు అయిపోకుండా. థర్డ్, ఎవరైనా మిమ్మల్ని అడిగితే నువ్వేం చేస్తున్నావు అని, అప్పుడు మీరు ఏం చెప్పాలి? ఫోర్త్, మీ దగ్గర ఎప్పుడూ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఎలా ఉంచుకోవాలి ఎదుటి వారితో మాట్లాడడానికి. ఫిఫ్త్, మీకు ఎవరితో అయినా మాట్లాడడానికి మూడ్ లేకపోతే అప్పుడు మనం ఏం చెప్పాలి? సిక్స్త్, మనం ఎదుటి వారికి ఎలా డిఫరెంట్ వేలో thank you చెప్పాలి, దాంతో మనల్ని ఎదుటివారు ఇష్టపడతారు. Seventh, what is the special way to talk, దీంతో ప్రతి ఒక్కరూ మనకి అట్రాక్ట్ అవుతారు అండ్ మనల్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా ఫీల్ అవుతారు. సో పదండి తెలుసుకుందాం ఈ సీక్రెట్ కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి. ఇవి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. నెంబర్ వన్, ఎదుటి వారితో రెస్పెక్ట్ పొందడానికి మనం ఎలా మాట్లాడాలి? దీనికోసం టూ మెథడ్స్ ఉన్నాయి. First, you communication. నేను మిమ్మల్ని అడిగితే మీ లైఫ్లో అందరికన్నా ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు అని, అప్పుడు మీరు మా మదర్, బ్రదర్, సిస్టర్ అని చెప్తారు. కానీ ప్రతి ఒక్కరికి ఫస్ట్ వాళ్ళంటే వాళ్ళకి ఇష్టం ఉంటుంది. సో మీరు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు సెంటెన్సెస్తో ఎదుటి వారిని మెన్షన్ చేయండి. ఇలా చేస్తే వాళ్ళు మీకు డెఫినెట్లీ అట్రాక్ట్ అయిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి మీతో అంది, ఈ సూట్ చాలా బాగా ఉంది అని. మిమ్మల్ని ఈ కాంప్లిమెంట్ అట్రాక్ట్ చేస్తుందా? లేదా ఇంకో అమ్మాయి మీతో ఇలా అంది, నువ్వు ఈ సూట్లో చాలా బాగా ఉన్నావని. డెఫినెట్లీ మీకు సెకండ్ పర్సన్ ఇచ్చిన కాంప్లిమెంట్ నచ్చుతుంది, ఎందుకంటే ఇందులో మిమ్మల్ని మెన్షన్ చేశారు కాబట్టి. సెకండ్ ఎగ్జాంపుల్, ఒకరు మీతో అన్నారు ఇది మంచి క్వశ్చన్ అని, మీకు ఇది నచ్చుతుందా? లేదా ఇంకొకరు నువ్వు నిజంగా మంచి క్వశ్చన్ అడిగావు, ఇది నచ్చుతుందా? డెఫినెట్లీ ఇక్కడ కూడా మీకు సెకండ్ కాంప్లిమెంటే నచ్చుతుంది. సెంటెన్సెస్ని కొంచెం అటు ఇటుగా చేంజ్ చేసి మీ ఎదుటి వారిని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. అండ్ ఇప్పుడు కొంతమందికి డైరెక్ట్గా కాంప్లిమెంట్స్ నచ్చవు. స్పెషల్లీ ఎదుటివారు మీకన్నా మంచి పొజిషన్లో ఉంటే వాళ్ళు మీ కాంప్లిమెంట్స్ని ఈజీగా కనిపెట్టేస్తారు. సో ఇలాంటి వారిని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి మనం వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ లేదా రిలేటివ్స్ ముందు వాళ్ళని పొగిడితే, లైక్ మిస్టర్ శర్మ ఒక మంచి క్యారెక్టర్ ఉన్న వ్యక్తి, అతను అందరి గురించి కేర్ తీసుకుంటాడు. అండ్ మీ కాంప్లిమెంట్స్ ఎవరి వల్ల అయినా మీ టార్గెట్కి తెలిస్తే డెఫినెట్లీ ఆ పర్సన్ మీకు వాల్యూ ఇస్తారు. ఎందుకంటే పీపుల్ మ్యాక్సిమం టైం ఇండైరెక్ట్గా ప్రతి ఒక్కరి గురించి బ్యాడ్గానే చెప్తారు. ఇలాంటప్పుడు వాళ్ళ గురించి మీరు బ్యాడ్గా చెప్పకుండా గుడ్గా చెప్తే మిమ్మల్ని కూడా వాళ్ళు మంచివారు అనుకుంటారు. నెంబర్ టూ, ఇంకా నువ్వే చెప్పు కాకుండా ఏం మాట్లాడాలి మీ మాటలు అయిపోకుండా. కొన్నిసార్లు కొన్ని మూమెంట్స్ వస్తాయి, అప్పుడు మన దగ్గర మాట్లాడడానికి ఏముండదు, ఎందుకంటే మనకి ఆ టాపిక్ గురించి ఏం తెలియదు కాబట్టి. అండ్ మనం హా అంటూ ఉంటాం. నెక్స్ట్ టైం మీకు ఈ సిచ్యువేషన్ వస్తే ప్యారోటింగ్ అనే టెక్నిక్ని యూజ్ చేయండి. ఈ టెక్నిక్లో మనం ఒక ప్యారెట్ లాగా మన ఎదుటివారి లాస్ట్ త్రీ వర్డ్స్ని డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్తో రిపీట్ చేస్తూ ఉంటాం. దీన్ని ఒక ఎగ్జాంపుల్తో అర్థం చేసుకుందాం. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, పేరు ఫిల్. అతను నన్ను ఎయిర్పోర్ట్లో పికప్ చేసుకోవడానికి ప్రతిసారి వచ్చేవాడు. అండ్ నేను అలసిపోయి ఉండడం వల్ల నేను ప్రతిసారి పడుకునేవాడిని. అండ్ నా ఫ్రెండ్ ఒక డ్రైవర్లా ఫీల్ అయ్యేవాడు. కానీ ఈసారి నేను ఒక న్యూ టెక్నిక్ నేర్చుకున్నా, ప్యారటింగ్ టెక్నిక్. ఈసారి నన్ను అతను పికప్ చేసుకోవడానికి వచ్చినప్పుడు నేను ఫ్రంట్ సీట్లో కూర్చున్నా. అండ్ అతను అనుకున్నాడు ఈసారి కూడా నేను పడుకుంటా అని. కానీ నేను అతన్ని అడిగాను, నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు అని. అండ్ అతను అన్నాడు థియేటర్ నుండి అని. అండ్ నేను అప్పుడు అన్నాను, అవునా థియేటర్ నుండా అని. అండ్ ఫిల్ అన్నాడు, అవును చాలా మంచి షో ఉండే అని. అప్పుడు నేనన్నాను, మంచి షోనా? అప్పుడు ఫిల్ అన్నాడు, స్టీఫెన్ షో ఉండే, స్వినీ టాడ్ అని. అండ్ నేను మళ్ళీ అది రిపీట్ చేశాను, స్వినీ టాడా అని. ఇక్కడ మీరు జస్ట్ ప్రతిసారి మీ ఎదుటివారి ఒక లాస్ట్ త్రీ వర్డ్స్ని కాపీ చేసి ఒక డిఫరెంట్ ఎక్స్ప్రెషన్తో మళ్ళీ చెప్తే చాలు. అండ్ ఇలా మా కన్వర్సేషన్ మా ఇంటికి వెళ్ళే వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. అండ్ ఫిల్ ఇలా అన్నాడు, ఫస్ట్ టైం నీతో మాట్లాడుతున్నప్పుడు మజా వచ్చింది అని. అండ్ నాకు కూడా నిజానికి ఆ షో గురించి ఏం తెలియదు. నెంబర్ త్రీ, ఎవరైనా మిమ్మల్ని అడిగితే నువ్వేం చేస్తున్నావు అని, అప్పుడు మీరు ఏం చెప్పాలి? ఈ టెక్నిక్ ఏం చెప్తుందంటే కేవలం ఇది చెప్పే కన్నా నేను స్టూడెంట్ని, నేను లాయర్ని, నేను ఇంజనీర్ని అని. ఒకవేళ మీకు పీపుల్ అట్రాక్ట్ అవ్వాలి అనుకుంటే మీరు మీ ప్రొఫెషన్తో పాటు మీ ఒపోనెంట్కి అకార్డింగ్గా ఒక చిన్న స్టోరీ యాడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీతో ఒక యంగ్ మదర్ వచ్చి అడిగింది నువ్వేం చేస్తున్నావు అని. అప్పుడు మీరు నేను ఒక లాయర్ని అని చెప్పకండి, మీరు ఇలా చెప్పండి, నేను ఒక లాయర్ని, నేను ఇలాంటి కేసెస్ డీల్ చేశాను, యంగ్ మదర్స్కి ప్రెగ్నెన్సీ టైంలో మెటర్నిటీ లీవ్ ఇప్పించాను, దానివల్ల వాళ్ళ హెల్త్ని వాళ్ళు కేర్ చేసుకోగలుగుతారు. అండ్ ఇదే క్వశ్చన్ మిమ్మల్ని ఒక బిజినెస్ ఓనర్ అడిగినప్పుడు మీరు ఏం చెప్పాలంటే, నేను ఒక లాయర్ని, నేను రీసెంట్లీ ఒక కేసు డీల్ చేశాను, దాంట్లో ఒక ఎంప్లాయర్ జైలుకి వెళ్ళాడు, ఎందుకంటే అతను జాబ్ ఇంటర్వ్యూ టైంలో ఎంప్లాయీని పర్సనల్ క్వశ్చన్స్ అడిగాడు కాబట్టి. ఇలా ఒక చిన్న స్టోరీ యాడ్ చేయడం వల్ల పీపుల్ మీపై అండ్ మీతో మాట్లాడడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. నెంబర్ ఫోర్, మీ దగ్గర ఎప్పుడు ఏదో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఎలా ఉంచుకోవాలి ఎదుటి వారితో మాట్లాడడానికి. సపోజ్ మీరు ఒక ఇంపార్టెంట్ పార్టీకి వెళ్తున్నారు, అప్పుడు మీరు డెఫినెట్లీ మంచి బట్టలు వేసుకుంటారు అండ్ మ్యాచింగ్ షూస్ వేసుకుంటారు, మ్యాచింగ్ టై చూసుకుంటారు, లిప్స్టిక్ చూసుకుంటారు, హెయిర్ స్టైల్ని సెట్ చేసుకుంటారు. అండ్ ఇవన్నీ ఇంపార్టెంటే, ఎందుకంటే first impression is best impression అంటారు కాబట్టి. కానీ ఆ పార్టీకి మీరు వెళ్ళిన తర్వాత మీ దగ్గర కన్వర్జేషన్ కోసం టాపికే లేకపోతే, సో అందుకే మీరు ఎక్కడికైనా వెళ్ళడానికి ముందు ఒక కన్వర్జేషన్ టాపిక్ గురించి తెలుసుకొని వెళ్ళండి. అండ్ ప్రతి ఒక్కరికి నచ్చే కన్వర్జేషన్ టాపిక్ న్యూస్. మీరు పార్టీకి వెళ్ళడానికి ముందు అట్లీస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ తెలుసుకోవడానికి మీ టైంని ఇన్వెస్ట్ చేయండి. లైక్ ఎక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయింది, ఇండియాలో ఏ మేజర్ డిజాస్టర్ నడుస్తుంది, స్టాక్ మార్కెట్ ఎలా ఉంది, లేదా మోదీ గవర్నమెంట్ ఏం కొత్త స్కీమ్ తీసుకొచ్చింది. ఒకవేళ మీ దగ్గర లేటెస్ట్ న్యూస్ గురించి నాలెడ్జ్ ఉంటే అండ్ అందులో ప్యారెటింగ్ టెక్నిక్ని అప్లై చేస్తే మీరు కొన్ని గంటల దాకా కన్వర్జేషన్ని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు.
నెంబర్ ఫైవ్, మీకు ఎవరితో అయినా మాట్లాడడానికి మూడ్ లేకపోతే అప్పుడు మనం ఏం చెప్పాలి? దీనికోసం ఒక బెస్ట్ టెక్నిక్ ఉంది, అదే the broken record. ఈ టెక్నిక్ ఏం చెప్తుందంటే ఎవరైనా మనల్ని పదే పదే సేమ్ క్వశ్చన్ అడుగుతూ ఉంటే సో అప్పుడు మనం కూడా మళ్ళీ మళ్ళీ సేమ్ టోన్లో సేమ్ ఆన్సర్ ఇస్తూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇంకా మీ గర్ల్ ఫ్రెండ్ సేమ్ ట్యూషన్ క్లాస్కి వెళ్ళేవారు, కానీ మీ ఇద్దరికి బ్రేకప్ అయింది. అండ్ ఒక పార్టీలో మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఒక ఫ్రెండ్స్ కలిశారు. అండ్ అప్పుడు వాళ్ళు మీతో అంటారు, ఏంటి మీరు ఇద్దరు ఇంకా సేమ్ ట్యూషన్కి వెళ్తున్నారా అని. అప్పుడు మీరు అంటారు, ఆ ట్యూషన్ సేమ్, ఇప్పుడు మేము స్టడీస్ పైన ఫోకస్ చేస్తున్నాం అని మీరు చెప్పాలి. ఒకవేళ తను మళ్ళీ అదే క్వశ్చన్ అడిగితే మీరు ఇంకా అదే ట్యూషన్కి వెళ్తున్నారా అని, మీరు మళ్ళీ ఆ ట్యూషన్ సేమ్, మేము ఇప్పుడు మా స్టడీస్ పైన ఫోకస్ చేస్తున్నాం అని చెప్పాలి. ఒకవేళ ఇంకా కూడా తను మీ దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ ఎలా అయినా కనుక్కోవడానికి అదే క్వశ్చన్ అడిగితే మీరు సేమ్ ఆన్సర్ ఇవ్వాలి, ఆ ట్యూషన్ సేమ్, మేము ఇప్పుడు మా స్టడీస్ పైన ఫోకస్ చేస్తున్నామని. లైక్ ఒక బ్రేక్ అయిన సీడీది సేమ్ లైన్లో సాంగ్ రిపీటెడ్గా వస్తూ ఉంటుందో అలా. నెంబర్ సిక్స్, మనం ఎదుటి వారికి ఎలా డిఫరెంట్ వేలో thank you చెప్పాలి, దాంతో మనల్ని ఎదుటివారు ఇష్టపడతారు. సో మీరు ఎప్పుడు కూడా thank you ఒకటే సింగిల్గా చెప్పకూడదు, ఎందుకంటే ఎదుటి వారికి ఇది చెప్పడం ఇంపార్టెంట్, అసలు మీరు thank you దేనికోసం చెప్తున్నారు అనేది. ఎందుకంటే thank you అనేది ఒక కామన్ వర్డ్, ఇది చాలాసార్లు చాలా మంది డైలీ అందరికీ చెప్తూనే ఉంటారు. కానీ మీరు ఎందుకు thank you వాళ్ళకి చెప్తున్నారో చెప్తే వాళ్ళకి అది యూనిక్గా అనిపిస్తుంది. Like thank you for coming, thank you for being so understanding, thank you for waiting, thank you for being such a good customer, thank you for being so loving. ఇలా ఒక రీజన్తో మీ ఎదుటి వారికి మీరు thank you చెప్పాలి. Number seven, what is the special way to talk. దీంతో ప్రతి ఒక్కరూ మీకు అట్రాక్ట్ అవుతారు అండ్ మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతారు. మీతో ఇలా ఎప్పుడైనా అయిందా? మీరు ఒకరిని ఫస్ట్ టైం కలిశారు, కానీ మీకు అనిపిస్తుంది వాళ్ళని అంతకు ముందే ఎప్పుడో కలిసినట్టు. దీనికి లోకల్ లాంగ్వేజ్లో చాలా పేర్లు ఉన్నాయి, like intent report, chemistry, closeness. కానీ దీనిపై చాలా ఎక్స్పెరిమెంట్స్ జరిగాయి. దాంట్లో ఏం తెలిసిందంటే ఈ ఫీలింగ్ రావడానికి రీజన్ ఎకోయింగ్. మనం ఎదుటివారి వొకాబులరీని అండ్ టోన్ని కాపీ చేసినప్పుడు మనకి ఎదుటివారు మన దగ్గర వాళ్ళలా అనిపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక పార్టీలో ఉన్నారు అండ్ మీతో ఒకరు అన్నారు నేను ప్రొఫెషనల్గా లాయర్ని అని. అప్పుడు మీరు కూడా ప్రొఫెషన్ అనే వర్డ్ని యూజ్ చేయండి. లైక్ నేను ప్రొఫెషన్తో ఇంజనీర్ని అని చెప్పండి, కానీ నేను ఒక ఇంజనీర్ జాబ్ చేస్తున్నా అని చెప్పకండి. ఈ రెండింటితో పెద్ద ఏం డిఫరెన్స్ క్రియేట్ అవుతుంది అని మీరు అనుకోవచ్చు, బట్ చాలానే ఉంది. ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఏ రూమ్లో అయితే ఇంజనీర్స్ పనిచేస్తారో వాళ్ళు ఆ రూమ్ని ఆఫీస్ అంటారు. ఏ రూమ్లో అయితే అడ్వర్టైజింగ్ వాళ్ళు పనిచేస్తారో వాళ్ళు దాన్ని ఏజెన్సీ అంటారు. బుక్ పబ్లిషింగ్ వాళ్ళు వాళ్ళ రూమ్ని పబ్లిషింగ్ హౌస్ అంటారు. రేడియో జాకీ వాళ్ళ రూమ్ని స్టేషన్ అంటారు. ఒక లాయర్ తన రూమ్ని ఫర్మ్ అంటాడు. సో మీరు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అనుకుంటే అప్పుడు మీరు వాళ్ళ వొకాబులరీ అండ్ టోన్ని కాపీ చేసి వాళ్ళ ముందు షో చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్లో మీ కమ్యూనికేషన్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి సెవెన్ మెథడ్స్ తెలుసుకున్నాం కదా.
అందులో నెంబర్ వన్, ఎదుటి వారితో రెస్పెక్ట్ పొందడానికి ఎలా మాట్లాడాలి. దీనికోసం మనం టూ మెథడ్స్ తెలుసుకున్నాం. First, you communication. ఇందులో మీరు మీ ఎదుటి వారిని సెంటెన్సెస్తో మెన్షన్ చేయాలి. దానివల్ల మీరు వాళ్ళని అట్రాక్ట్ చేయగలుగుతారు. సెకండ్, మీరు డైరెక్ట్గా వాళ్ళని పొగడలేకపోతే ఇండైరెక్ట్గా వాళ్ళ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ ముందు పొగడాలి. అది మీ టార్గెట్కి తెలిస్తే డెఫినెట్లీ వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఇస్తారు. సెకండ్, ఇంకా నువ్వే చెప్పు కాకుండా ఏం మాట్లాడాలి మీ మాటలు అయిపోకుండా. ఇందులో మనం ప్యారటింగ్ టెక్నిక్ గురించి తెలుసుకున్నాం. ఇందులో మనం మన ఎదుటి వారి లాస్ట్ త్రీ వర్డ్స్ని కాపీ చేసి డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్తో మళ్ళీ తిరిగి చెప్తూ ఉంటాం. థర్డ్, ఎవరైనా మిమ్మల్ని అడిగితే నువ్వేం చేస్తున్నావు అని, అప్పుడు మీరు ఏం చెప్పాలి? సో ఇలాంటప్పుడు మనం మన ప్రొఫెషన్ గురించి చెప్పడంతో పాటు ఒక చిన్న స్టోరీని యాడ్ చేయాలి. ఫోర్త్, మీ దగ్గర ఎప్పుడు ఏదో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఎలా ఉంచుకోవాలి ఎదుటి వారితో మాట్లాడడానికి. దానికోసం మీరు లేటెస్ట్ న్యూస్ గురించి తెలుసుకోవాలి అండ్ అప్డేటెడ్గా ఉండాలి. ఫిఫ్త్, మీకు ఎవరితో అయినా మాట్లాడడానికి మూడ్ లేకపోతే అప్పుడు మనం ఏం చెప్పాలి? ఇలాంటప్పుడు మనం బ్రోకెన్ రికార్డ్ టెక్నిక్ని యూజ్ చేయాలి అండ్ మళ్ళీ మళ్ళీ ఎదుటివారు అడిగిన క్వశ్చన్స్కి సేమ్ ఆన్సర్ సేమ్ టోన్లో ఇవ్వాలి. సిక్స్త్, మనం ఎదుటివారికి ఎలా డిఫరెంట్ వేలో thank you చెప్పాలి. దాంతో మనల్ని మన ఎదుటివారు ఇష్టపడతారు. మీరు thank you సింగిల్గా చెప్పకూడదు. Thank యూతో పాటు thank you చెప్పడానికి వెనుక ఉన్న రీజన్ ఏంటో కూడా యాడ్ చేసి చెప్పాలి. Seventh, what is the special way to talk. దీంతో ప్రతి ఒక్కరు మీకు అట్రాక్ట్ అవుతారు అండ్ మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా ఫీల్ అవుతారు. దీనికోసం మనము వొకాబులరీ అండ్ టోన్ని కాపీ చేసి వాళ్ళ ముందు షో చేయాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మీరు ఈ వీడియోని చూసారంటే డెఫినెట్లీ మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. నచ్చితే డెఫినెట్లీ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ని యాక్టివేట్ చేసుకోండి. సో కలుద్దాం ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో. And thank you for watching this video friends.